రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు ఆకర్షించేందుకు విశాఖపట్నంలో శుక్ర, శని వారాల్లో భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ నిర్వహించిన భాగస్వామ్య సదస్సుకు అసాధారణ హైప్ కనిపించింది. ఈ అట్టహాసానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన స్పాన్సర్లుగా వ్యవహరించాయి. దోహాను తమ సమ్మిట్ మించిపోయిందని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పుకొచ్చారు. వచ్చే ఏడాది నవంబర్లో ఇటువంటి సదస్సు నిర్వహిస్తామన్నారు. రెండు రోజుల సదస్సులో రూ పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల కోసం ఆరు వందల పదమూడు ఒప్పందాలు చేసుకోగా, పదహారు లక్షల ముప్పై ఒకటి ఉద్యోగాలొస్తాయని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ప్రకటించారు. సమ్మిట్కు దాదాపు ఐదు వేల మంది ప్రతినిధులు హాజరుకాగా, నలభై ఐదు దేశాలకు చెందిన ఆరు వందల నలభై మంది విదేశీయులని వెల్లడించారు.
ఇప్పుడు ఈ విశాఖ సదస్సులో, భాగస్వామ్య సదస్సులో ఎవరు భాగస్వామ్యం అంటే ప్రభుత్వం, కార్పొరేట్లే భాగస్వామ్యం, ప్రజల భాగస్వామ్యం లేదు. రోజు పీ ఫోర్ గురించి చెబుతుంటారు, P public private people participation partnership, people partnership, ఆ పేరుతోనే దారిద్ర్య నిర్మూలన కూడా చెబుతున్నారు. కానీ వేర్ is that people? ఇందులో ఈ భాగస్వామ్య సదస్సులో పీపుల్ యొక్క భాగస్వామ్యం ఎక్కడని మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు సెషన్స్, ప్లేనరీ సెషన్స్ పెడితే ఆ ప్లేనరీ సెషన్స్ ఏ ఏ అంశాల మీద పెట్టారో అన్నీ చూస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా కార్మిక సంక్షేమం గురించి కానీ, మన రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు నిర్మూలించే దానికి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కానీ, ఉపాధి కల్పన గ్యారంటీ కానీ, ఈ అంశాలు అసలు ఎక్కడ వెతికినా కనపడవు. ఎవరన్నా కొన్ని పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెడితే అందులో ఉద్యోగాల కల్పన అనేది చూపిస్తున్నారు, లక్షల మందికి ఉద్యోగాలు. ఇంతవరకు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో డిఎస్సి పదహారు వేల మినహా ఎక్కడ అసలు ఉద్యోగాలు లేవు, ఇవ్వలేదు, అన్ని ప్రకటనలు. కొన్ని పెట్టిన చోటైనా, చిన్న చిన్న పరిశ్రమలు ఎక్కడైనా పెట్టిన చోటైనా స్థానికులకు ఇచ్చారా ఉద్యోగాలు? ఇప్పుడు ఐటీలో పరిశ్రమలు పెడుతున్నారు, మంచిది. గూగుల్ లాంటివి వస్తున్నాయి, మంచిదే. ఇవన్నీ మన సాంకేతిక అభివృద్ధికి, మన దగ్గర ఉండేటువంటి నైపుణ్య స్కిల్డ్ పీపుల్ చాలామంది అమెరికాకు, యూరోప్కి వెళ్తున్నారు. ఇప్పుడు చైనా కూడా ద్వారాలు తెరిచింది. ఈ స్కిల్డ్ పీపుల్ అందరిని ఉపయోగించుకునే దానికి ఏంటి దీంట్లో ప్రభుత్వం యొక్క పాత్ర ఏమిటి? ఇక్కడే కానీ ఉపయోగించుకుంటే ఎంత ఇన్నోవేషన్ జరుగుతుంది?
తమ లక్ష్యం యాభై లక్షల కోట్ల పెట్టుబడులు కాగా ఇప్పటికే ఇరవై లక్షల కోట్లు తెచ్చామన్నారు. ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు పోటీ పడుతున్నారని, ఇదంతా తన ఘనతేనని సీఎం స్వీయ కితాబులిచ్చుకున్నారు. మధ్యలో కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై పొగడ్తలు, మోడీని పరవశింపజేసే కీర్తనలు, గత వైసీపీ విధ్వంసంపై విమర్శలు సరేసరి. భాగస్వామ్య సదస్సుపై ప్రచారాన్ని కొన్ని మాసాల ముందు నుంచే ప్రభుత్వం ఆరంభించింది. రన్నప్గా మంత్రి నారా లోకేష్ ఢిల్లీ, ఇతర ప్రదేశాల్లో స్పెషల్ మీటింగ్లు పెట్టి అన్ని విధాలుగా సిద్ధం చేశారు. విభజిత ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా ఎంతో వెనకబాటులో ఉందన్నది వాస్తవం. ఉద్యోగ ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలు, విదేశాలకు మన యువత గత్యంతరం లేకపోతున్న వలసబాట కఠోర సత్యం.
ఇటువంటి రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తామంటే ఎవ్వరూ వద్దనరు, రెండు చేతులా ఆహ్వానిస్తారు. కాగా భాగస్వామ్య సదస్సులు నిర్వహించిన ప్రతిసారీ అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు, ఇన్ని లక్షల ఉద్యోగాలని చెప్పడమే తప్ప ఆచరణలో అది ఎక్కడా కనిపించడం లేదు.
రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చి ఉపాధి కల్పన, అభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి తోడ్పడేటువంటిది దేన్నైనా సిపిఎం బలపరుస్తుంది, ఆహ్వానిస్తాం. కానీ ఆ పేరుతో కా ప్రజలకు నష్టం చేసేటువంటిది, రైతులకు నష్టం చేసేటువంటి ఎలాంటి విధానాన్ని కూడా మేము బలపరచం, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ప్రజలకు నష్టం చేస్తూ ఉంటే మాత్రం సిపిఎం చూస్తూ.
చంద్రబాబునే తీసుకుంటే తన హయాంలో ఏడు సమ్మిట్లు నిర్వహించానంటున్నారు. ఆయా సందర్భాల్లోనూ లక్షల కోట్ల పెట్టుబడులు, వేలు లక్షల ఉద్యోగాలని చెప్పారు. వైసీపీ హయాంలోనూ ఇలాంటి హడావిడే కొనసాగింది. టీడీపీ వైసీపీ ప్రచారం చేసుకున్నట్లు ఇబ్బడి ముబ్బడిగా రాష్ట్రానికి పెట్టుబడులొచ్చి ఉంటే ఇప్పటికీ మన యువత హైదరాబాద్, చెన్నరు, బెంగళూరు, ముంబై కేసి ఎందుకు పరుగులు పెడుతున్నట్టు?
అభివృద్ధి అంటే పెట్టుబడి, శ్రమ రెండు కలిస్తే అభివృద్ధి. ఒట్టి పెట్టుబడితో అభివృద్ధి జరగదు. పెట్టుబడి కావాల్సినంత ఉంది. ఇప్పుడు పెట్టుబడిదారుల దగ్గర పది లక్షల కోట్లు ఉన్నాయి, ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలియటల్లా.
ఎన్నికల్లో టీడీపీ కూటమి ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన. సమ్మిట్తో ఏడాదిన్నరల లోపే ఆ హామీ నెరవేర్చామన్నట్లు మాట్లాడుతున్నారు సర్కారీ పెద్దలు. మెగా డిఎస్సీ సహా నాలుగు లక్షల ముప్పై వేల ఉద్యోగాలిచ్చేశామని ఇటీవలి అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించింది. మెగా డిఎస్సీలో పదిహేను వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు తప్ప మిగతావి కాకి లెక్కలేనని వివరాలను పరిశీలిస్తే అర్థమవుతుంది. సర్కార్ ప్రకటనలోనే జాబ్ మేళాలలో ఎనభై రెండు వేల ఉద్యోగాలిచ్చామనడం యువతను తప్పుదారి పట్టించడమే. ఎంఓయూలు చేసుకున్నంత మాత్రాన పెట్టుబడులు వచ్చేసినట్లు కాదని స్వయాన ముఖ్యమంత్రే సెలవిచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే ప్రత్యేక హోదా ఒక ఇరుసుగా పనిచేస్తుంది. కానీ ఆ ఊసే ఎత్తకుండా లక్షలాది కోట్ల ఇన్వెస్ట్మెంట్లు ఎలా సాధిస్తారో డబుల్ ఇంజిన్ సర్కార్ పాలకులే చెప్పాలి. సమ్మిట్ సందర్భంగా కార్మికుల గురించి సీఎం స్థాయి వ్యక్తి తూలనాడటం ద్వారా కార్మికుల పట్ల ప్రభుత్వ వైఖరి వెల్లడవుతుంది.
శ్రమ దాని శ్రామికులకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి ఆదాయాలు పెరిగితే అభివృద్ధి జరుగుద్ది. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా ఉన్న వాళ్ళని కూడా ఉద్యోగాలు తీసేసి, అదే విశాఖపట్నంలో ఇప్పుడు ఆరు వేల మందిని స్టీల్ ప్లాంట్ నుంచి తీసేశారు. అదే విశాఖపట్నంలో IT hub, మన మధురవాడ ఉన్నటువంటి ఆ హిల్లు మీద IT హబ్లో బోలెడంత స్పేస్ ఖాళీగా ఉంది. మరి వీటన్నిటిని ఉపయోగించుకునే పరిస్థితి కాదు. అంటే మరి ఏ రకంగా IT వాళ్ళని ఇప్పుడు లక్షలాది మంది కొన్న IT వాళ్ళకి ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది పైగా IT వాళ్ళు బయటకు వస్తున్నారు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు. మరి వాళ్ళకి ఏ రకంగా ఉపాధి కల్ప ఇప్పుడు ఇంతకుముందు అంటే అమెరికా పోవచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా పోవచ్చు అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ అవకాశాలు కూడా లేవు. వాళ్ళకి ఎలా అవకాశాలు కల్పిస్తారు?
మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో.
విశాఖ ఉక్కు పరిరక్షణకు అవిశ్రాంతం పోరాడుతున్న కార్మికులను పని దొంగలుగా, ఫ్యాక్టరీ నష్టాలకు కారకులుగా పేర్కొనడం, పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని బెదిరించడం తగని వ్యవహారం. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల విధానాలే వైజాగ్ స్టీల్కు ప్రతిబంధకం. ఏపీలో ఉన్న ఒకే ఒక్క ప్రభుత్వరంగ భారీ పరిశ్రమ విశాఖ స్టీల్. విశాఖ నగరం సమ్మిట్లు నిర్వహించే స్థాయికి అభివృద్ధి చెందిందంటే విశాఖ స్టీలే ప్రధాన కారణం. అటువంటి ప్రతిష్టాత్మక కర్మాగారాన్ని పలచన చేసి, కార్మికులను నిందించి భారీ పెట్టుబడులు తెస్తామనడం ఆచరణాత్మకం అనిపించుకోదు.
యువతకి మన రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి స్కిల్డ్ ఇంజనీర్లకి వాళ్ళకి తగిన ప్రోత్సాహం ఇవ్వకుండా ఒకసారి ఉద్యోగం ఇచ్చి ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత గంగవరం పోర్టులు ఇచ్చారు స్థానికంగా భూములు కోల్పోయిన వాళ్ళకి, స్థానికులకు ఉద్యోగాలు. ఏడాది కాకుండానే తీసి పారేశారు. వాళ్ళు అదాని వచ్చాడు, తీసి వెంటనే తీసి పారేశారు. అంటే రికార్డులో చూపిస్తారు ఇచ్చినట్టు, తర్వాత ఉండదు. కానీ ఈ రకం కాదు, వాళ్ళకి ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఇంతమంది వాళ్ళు తీసుకుంటాం, మన రాష్ట్రంలో స్కిల్డ్ అన్ఎంప్లాయిడ్ అందరిని ఉపయోగించుకుంటాం ఇంజనీర్లని, వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది, వాళ్ళకి జీతాలు గ్యారెంటీ ఉంటుంది. ఇవన్నీ ఇస్తే ఎట్లయితే మీరు పెట్టుబడి గ్యారెంటీలు ఇస్తున్నారో, తెలివిగలన స్కిల్డ్ పర్సన్స్ కూడా మీరు అలాంటి గ్యారెంటీస్ ఇవ్వాలి కదా. చదువుకొని వాళ్ళు వేరు వేరు దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు తెలివినంత ఇతర దేశాలకు సేవ చేస్తున్నారు, మనకేం ఉపయోగపడటం లేదు. కంపెనీలకు లాభాలు మాత్రం ఇప్పుడు ముమ్మడిగా పెరుగుతున్నాయి. ఈరోజు దేశంలో ముప్పై టాప్ సెన్సిటివ్ ఇండెక్స్లో ఉన్న టాప్ థర్టీలో ట్వంటీ కంపెనీలు IT కంపెనీలే, ట్వంటీ కంపెనీలు IT కంపెనీలు. దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న టాప్ కంపెనీలు ఐదు కంపెనీలు IT కంపెనీలు, టాప్లో ఉన్న ఐదు కంపెనీలు. మరి ఎంత సంపద ఎలా సమకూరుస్తుంది? ఈ IT వాళ్ళ తెలివి లేకుండానే, ఇంజనీర్ల యొక్క తోడ్పాటు లేకుండానే, శ్రామికుల యొక్క తోడ్పాటు లేకుండానే ఇదంతా వాళ్ళే ఉద్ధరిస్తున్నారు. ఒక బిల్ బిల్ క్లింటను లేకపోతే జోకర్బర్గ్ జోగర్బర్గ్ వీళ్ళే సృష్టిస్తున్నారు. వీళ్ళల్లో కొంతమంది ఓనర్లకి వాళ్ళకి కోడ్ రాయటం కూడా చేత కాదు. కొన్ని కంపెనీల ఓనర్లకి కోడ్ అంటే కూడా తెలియదు వాళ్ళు ఉన్నారు. మరి కోడ్ రాసే వాళ్ళకి ఏమో జీతాలు ఇవ్వకుండా వాళ్ళని వీధుల్లోకి నెట్టేసి ఈ కంపెనీలు మాత్రం కోట్లు కోట్లు సంపాదించుకుంటే జోకర్బర్గ్ని ఆహ్వానిస్తున్నాం, లేకపోతే గూగుల్ని సత్యనారాయణని ఆహ్వానిస్తాము, బిల్ క్లింటన్ ఆహ్వానిస్తామని చెప్పనంటే అర్థమే ఉంది.